kakinada రూరల్ కరప మండలం కరప ఎండీఓ ఆఫీస్ ఆవరణలో నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశానికి kakinada రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే నానాజీని ఎండీఓ, జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు ఆయన్ను సాదరంగా గౌరవించి దుస్సాలువతో పూలమాలతో ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కావలసిన మంచినీటి సదుపాయం, డ్రైనేజ్ సిస్టమ్, వీధి లైట్లు అభివృద్ధి పథంలో ముందుకు పోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO K Apparao, deputy tahsildar Kamara Anil Kumar, doctor Srinivas Naik, housing AE Shankar Rambabu, electrical AE Sana Eshwar Prasad, Kakinada rural MLA Pantham Nanaji, ZPTC Yandla Subbarao, MPP Pinki Srilakshmi, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
అలాగే మొట్టమొదటిసారిగా శాసనసభ్యుల కింద ఎన్నికైన శ్రీ పంతం నానాజీ గారికి ఎంపీటీసీల తరపున, సర్పంచుల తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానివ్వండి, మనం అందరం కూడా ఇంతకుముందు కలిసికట్టుగా మన మండలాన్ని ఎలాగ అభివృద్ధి పథంలో నడిపించుకున్నామో ఇప్పుడు కూడా అలాగే అందరం కలిసి నడిపించుకుందాము. అలాగే సార్, మీకు ఒక విన్నపం సార్, మా మండలంలో ఆర్థిక వనరులు తక్కువగా ఉండడం వల్ల మీరు ఆర్థిక వనరులు మీకు తీసుకొస్తే మళ్ళీ మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుందాం సార్. అలాగే ప్రత్యేక నిధులను కూడా ఏర్పాటు చేస్తే మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం సార్.
ఒక నెల రోజుల దాకా భయంగా ఉండేది. ఎంతమంది నమ్మకాన్ని ఇచ్చేసుకున్నప్పుడు దీన్ని ఎలా డీల్ చేయాలి. అదృష్టవశాత్తు నాకు ఇందాక మీ అందరూ పరిచయాలు అయిన తర్వాత చాలా మంచి టీం ఉంది ఇక్కడ. ఖచ్చితంగా ఈ టీంలో చాలా మందితో మేము కొనసాగుతాం, ముందుకెళ్తాం, మనం ముందుకెళ్ళి వర్క్ చేసుకుందాం. ప్రజలు మన మీద ఉంచినటువంటి నమ్మకాన్ని సరిచేయడానికి మీ అందరూ సహకారం. ఎందుకంటే మీ సహకారం లేకపోతే నేను ప్రజలు నా మీద పెట్టినటువంటి భారాన్ని నేను చేయలేను. మీలో ప్రతి ఒక్కరి సహకారం కావాలి. రాజకీయ నాయకులు అవ్వచ్చు, పార్టీలకు సంబంధం లేదు, ఆఫీసర్లు అవ్వచ్చు, ఎవరైనా సరే. చాలామంది అనుకుంటారు ఈ ఆఫీసర్ వాళ్ళకి పనిచేసేది, ఈ ఆఫీసర్ వాళ్ళకి పనిచేసేది, ఈ ఎంప్లాయ్ వాళ్ళకి పనిచేసేది అని చెప్పి చాలామంది. దాన్ని నేను తీసుకోలేదు. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అవ్వడం లేటైనా నా సుదీర్ఘంగా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా నేను రాజకీయ జీవితంలోనే ఉన్నాను కాబట్టి ప్రతి అంశం నాకు తెలుసు ఎట్లా జరుగుతుంది. అధికారులకి ఇప్పుడు నేను వేళ ఏదన్నా చెప్తే చేయవలసిన బాధ్యత వారికి ఉంది. కాబట్టి ఎంప్లాయీస్ పట్ల కానీ అధికారుల పట్ల కానీ ఇక్కడ ఉన్న మా కూటమి వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉన్నాను, వారిని గౌరవంగా చూసుకుని వారి ద్వారా మన అందరికీ పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అట్లాగే.